Hi hello my dear friends, I am Renuka. All of you how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఇది మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రీడింగ్ మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుండి మీకు రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఈరోజు మనం చెప్పుకోబోయే రీడింగు, మనం ఈరోజు రాశుల పరంగా రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ముందుగా మేషరాశి వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ అయితే ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈరోజు సండే ఎర్లీ మార్నింగ్ వారి యొక్క పర్సన్ యొక్క ఎమోషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి వారి యొక్క పర్సన్, ఇవి వృషభ రాశి వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ అండి. ఇవి రెండు అయిపోయిన తర్వాత మిగతా కార్డ్స్ గురించి చెప్పుకుందాం. మేషరాశి వారి పర్సన్ అయితే అది ఫాస్ట్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ అయితే ఆ నెగిటివ్ మోడ్లో నుండి పాజిటివ్ మోడ్లోకి రావడం అనేది జరుగుతుందండి. తను మీకు లవ్ ఎక్స్ప్రెస్ చేయాలని అనుకుంటున్నారు. తను ఫాస్ట్లో ఉన్న బ్యాడ్ సిచ్యువేషన్స్ అన్నీ రిమూవ్ చేసేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. తన గత జీవితంలో ఉన్న బ్యాడ్ మెమోరీస్ అన్నీ కూడా రిమూవ్ చేయాలని అనుకుంటున్నారు. తను మీ గురించే 24x7 ఆలోచించడము, మీకైతే లవ్ ఎక్స్ప్రెస్ చేయాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. వృషభ రాశి వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్. మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఫాస్ట్లో థర్డ్ పార్టీ వారి కోసము మిమ్మల్ని విక్టమ్గా చేసి చూపెట్టి మీ లైఫ్లో నుండి ఒక ఈగోయిస్ట్ పర్సన్ లాగా ప్రవర్తించి మీ నుంచి వెళ్ళడం అనేది అయితే జరిగిందండి. వెళ్ళారు, చాలా అక్కడ ఎంజాయ్మెంట్ ఎగ్జైట్మెంట్ ఉంటుంది అనుకొని వెళ్ళారు. కానీ తను ఎక్స్పెక్ట్ చేసినంత ఉండకపోవడంతో తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారండి. తన మైండ్లో అలాంటి థాట్స్ అయితే మొదలయ్యాయి.
నెక్స్ట్ మిథున రాశి అండి. మిథున రాశి వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. మిథున రాశి వారి king of swords, heart break, emperor. Me person అయితే చాలా ఈగోయిస్టిక్ పర్సన్, ఒక ఎంపరరు. తను మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్రియేట్ చేసి మీ లైఫ్లో నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోవడం అయితే జరిగిందండి. అందువల్ల తను ఇప్పుడు మీ లైఫ్లోకి తను రావాలంటే మళ్ళీ ఎంత సీన్ క్రియేట్ చేసి వెళ్ళారో మళ్ళీ అంత సీన్ క్రియేట్ చేసి మీ లైఫ్లోకి అయితే తిరిగి రావడానికి అన్ని పాలిటిక్స్ ప్లే చేస్తేనే తను మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాగలరండి. అప్పటిదాకా మీ పర్సన్ అయితే మళ్ళీ మీతోటి మీ లైఫ్లోకి రాలేడు. అలాంటి సిచ్యువేషన్ తనే క్రియేట్ చేశాడు. హార్ట్ బ్రేక్ అయింది. తను మీకు చేశారు, థర్డ్ పార్టీ తనకి చేసేసింది. వెరీ ఈగోయిస్ట్ పర్సన్ అండి. నెక్స్ట్ కర్కాటక రాశి పర్సన్. కర్కాటక రాశి వారి యొక్క పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి ఈరోజు. వారైతే థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగిందండి. ఫాస్ట్లో అక్కడ లవ్వు, డబ్బు, అందం అన్నీ చూసి వెళ్ళారు. మీ లైఫ్లో వండుకుంటూ ఆ లైఫ్లోకి అయితే జగ్లింగ్ చేసుకుంటూ వెళ్ళారండి. అంటే ఇటు అటు రెండు దిక్కుల గేమ్ ఆడడము జరిగిందండి. కానీ అక్కడ నెగిటివ్ సిచ్యువేషన్ అనేది రావడం వల్ల తనైతే మళ్ళీ మీకు లవ్ ప్రపోజ్ చేయాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. కర్కాటక రాశి వారి యొక్క పర్సను. నెక్స్ట్ సింహరాశి. సింహరాశి వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. నేనైతే ఇలా కార్డ్స్ అయితే తీస్తున్నానండి, తీసేసి చెప్తున్నాను. కర్కాటక రాశి వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్, తనైతే ఒంటరిగా కూర్చొని తనకి ఎన్ని ఆఫర్స్ ఉన్నా చూడడం లేదండి. ఒక కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే తను మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి తిరిగి రావాలని అనుకుంటున్నారండి. అంటే ఫాస్ట్లో తనకు తను కావాలని సిచ్యువేషన్ అనేది తన వల్ల వచ్చింది కాదు, అంటే తనకి అదర్ థర్డ్ పర్సన్స్ వల్ల వచ్చింది. తనకి ఎన్ని ఆఫర్స్ ఉన్నా కానీ మీ లైఫ్లో మీ గురించే మీ పర్సన్ అయితే 24x7 ఆలోచించడం అనేది జరుగుతుంది. ప్రతి క్షణం మీ గురించి, మీ మెమొరీస్ గురించి తలుచుకుంటూ ఉన్నారు. తను మళ్ళీ మీకు ఇలా కప్ ఆఫర్ చేయాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం, మీతోటి రీయూనియన్ అనేది కావాలని మీ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి, సింహరాశి వారి యొక్క పర్సను. నెక్స్ట్ కన్యారాశి వారి యొక్క పర్సను, క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది.
Wheel of fortune. తను థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకొని వెళ్ళడం జరిగిందండి ఫాస్ట్లో. అక్కడ డబ్బు, అధికమైన డబ్బు, మోరు మీ దగ్గర ఉన్న వాటికంటే చాలా ఉంటాయని వెళ్ళడం అనేది జరిగింది. కానీ తనకు అక్కడ హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. జరగడం వల్ల తను మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. అక్కడ తనకి చాలా జ్ఞానోదయం అయితే అయిందండి. కావడం వల్ల మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే తిరిగి రాబోతూ ఉన్నారు, కన్యారాశి వారి యొక్క పర్సన్. నెక్స్ట్ తులారాశి. ఇది బ్యాలెన్సింగ్గా ఉంటుంది. వీరు డిఫరెంట్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అండి లిబ్రా రాశి వాళ్ళు. 3 కార్డ్స్. వీళ్ళకు 9 ఆఫ్ కప్స్ వచ్చింది, హ్యాపీ ఫ్యామిలీ వచ్చింది, క్వీన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అంటే వీళ్ళు వెరీ వెరీ ఈగోయిస్ట్ పర్సన్ అన్నమాట. వాళ్ళ ఒక ఈగో వల్ల వాళ్ళ పర్సన్ అయితే వాళ్ళు అది దూరం చేసుకోవడం అనేది జరిగింది. అందువల్ల ఇప్పుడు నా పర్సన్ మళ్ళీ నాకు కావాలని అయితే అనుకుంటున్నారు. అంటే మీరు ఫాస్ట్లో లాగా లేరండి. అందువల్ల మీ పర్సన్ మీ పైన ఈర్ష్య అనేది చూపిస్తూ ఉన్నారు. చూపెట్టడం అంటే ఎలా ఫీల్ అవుతున్నారంటే తను మిమ్మల్ని బాధ పెడితే మీరు బాధపడాలి. అలా ఇప్పుడు మీరు లేరండి. మీ లైఫ్ ఏందో మీరు చూసేసుకొని మీకు ఉన్న ఎన్విరాన్మెంట్లో మీరైతే హ్యాపీగా ఉన్నారండి. అది మీ పర్సన్కి నచ్చట్లేదు. మళ్ళీ ఎలా అంటే మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలి, హ్యాపీగా ఉండాలి అని అయితే థింకింగ్ అయితే చేస్తున్నారు. అంటే నేను లేకున్నా కూడా నా పర్సన్ హ్యాపీగా ఉంది, నాకేంటి ఇలాంటి లైఫ్, నేను తిరిగి నా పర్సన్ దగ్గరికి వెళ్తా అని అయితే అనుకుంటూ ఉన్నారు. మంచి నెగిటివిటీ నుంచి పాజిటివిటీకి అయితే చేంజ్ అయ్యారండి. నెక్స్ట్ వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి యొక్క person third party situation create చేసి మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. అక్కడ మిమ్మల్ని అయితే విక్టమ్గా చేసి చూపెట్టడం జరిగింది. మీ లైఫ్లో ఉన్నప్పుడు తను ఎలా ఫీల్ అయ్యారంటే ఒక యుద్ధం చేసిన యుద్ధ వీరునిలాగా అనేది ఫీల్ అయిపోయారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తనకు సీన్ అంతా రివర్స్ అయింది. తనే థర్డ్ పార్టీకి అన్నీ చేయడము, చూసుకోవడం అయితే జరుగుతుంది. మీరేమో మీ పర్సన్ని చూసుకున్నారు, మీ పర్సన్ ఏమో థర్డ్ పర్సన్ని చూజ్ చేసుకొని వెళ్ళడం జరిగింది. తను పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ కూడా తనకి మన ప్లాన్ బెడిసి కొట్టిందని అంటారు చూడండి, అలా అయితే జరిగేసిందండి. చాలా బాధ అనేది మిగిలింది. అందువల్ల ఇలా అయితే మారిపోయారు ప్రస్తుతానికి. అలా ఉందండి వృశ్చిక రాశి వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్. నెక్స్ట్ ధనస్సు రాశి. ధనస్సు రాశి వారి యొక్క పర్సను The sun card వచ్చింది. వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అంటే వారంతటా వారు క్రియేట్ చేసుకొని వెళ్ళారండి. ఎన్నో నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. తనకి మీరైతే చాలా గుర్తొస్తున్నారండి. అంటే ఒక నెగిటివిటీ నుంచి పాజిటివిటీకి మీ పర్సన్ అయితే చేంజ్ అయ్యారండి. సన్ కార్డ్ వచ్చింది అంటే మాకు కొద్దిగా ఈ సిచ్యువేషన్, ఈ చీకటి అనేది వద్దు, మాకు వెలుతురు కావాలి మా లైఫ్లోకి అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ధనుసు రాశి వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ హ్యాపీగా అయితే ఉండాలి, మా పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, నాకు వద్దు ఇలాంటి చీకటి జీవితము, నేను ఎన్ని రోజులు ఇలా నిద్రలేని రాత్రులు గడపాలి, నా పర్సన్ కూడా అలాగే ఫీల్ అవుతూ ఉంటుంది అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. నా పర్సన్ నా దగ్గరికి ఎప్పుడు తిరిగి వస్తుంది, మాకు ఎప్పుడు రీయూనియన్ అవుతుందని అయితే మీ పర్సన్ 24x7 అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మాకు ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అనేది ఎప్పుడు రిమూవ్ అయిపోతుందని కూడా థింకింగ్ అనేది చేస్తూ ఉన్నారండి. నెక్స్ట్ మకర రాశి వారి యొక్క పర్సను. మకర రాశి వారికి కూడా మంచి కార్డ్స్ వచ్చాయండి. మీ పర్సన్ అయితే మీ నుండి వెళ్ళేటప్పుడు అంటే ఒక ఈగోయిస్టిక్ పర్సన్, అంటే ఒక దేనికోసం వెళ్ళారంటే తన కెరీర్ కోసం అయితే వెళ్ళారండి. ఏదో అది తనకి దాన్నే థర్డ్ పార్టీ సిచ్యువేషన్గా వెళ్ళడం అనేది జరిగింది మీ నుండి మూవ్ ఆన్ అయ్యి. అలాంటివన్నీ ఇప్పుడు తనకి అన్నీ కలిసి వచ్చేసాయి అన్నమాట. తను ఇప్పుడు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. తన కెరీర్ కోసమే వెళ్ళారండి, దేనికోసమో వెళ్ళలేదు తను. అంటే ఇప్పుడు మీ వచ్చేసిన ఆ కార్డ్స్ అనేది ఎలా అంటే అదర్ పర్సన్ని చూజ్ చేసుకోవడం, ఏదైనా విక్టిమ్ మెంటాలిటీ ఉన్న పర్సన్స్ కోసం, డబ్బు కోసం అలా వెళ్ళడం జరిగింది. ఇక్కడ మీ పర్సన్ అయితే కేవలం జాబ్ పర్పస్లో అలా వెళ్ళడం అయితే జరిగిందండి. అవన్నీ తను అనుకున్నవన్నీ వచ్చేసాయి. తను తిరిగి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇది ఎక్కువగా లవర్స్కి వర్తిస్తుందండి. మకర రాశి వారి యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ అంటే పూర్తిగా నెగిటివ్గా లేవు, అది కొంచెం నెగిటివ్ మోడ్లో ఉంది, మొత్తం పూర్తిగా పాజిటివిటీలోకి చేంజ్ అయ్యారండి మీ పర్సన్ అయితే మకర రాశి వారు. చారియట్ కుంభరాశి వారి యొక్క పర్సన్. మీ పర్సన్ అయితే వెరీ ఈగోయిస్ట్ పర్సన్ అండి. మీకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావాలని క్రియేట్ చేసి వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళిన తర్వాత తన వర్క్ తను చేసుకుంటూ ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు మీ పైన ఈర్ష్య, ఈగో అనేది పెంచేసుకొని తన నా పర్సన్ నాకు కావాలి అని మీ పైన తను ఒక పొజిటివ్నెస్ తోటి ఉన్నారు. మీకు అయితే ఇలా పెంటికల్స్ పట్టుకొని అది కప్ ఆఫర్ చేయాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ ఎక్కడ ఏ వర్క్ చేసినా కూడా తనకి మీరే గుర్తు రావడం అనేది జరుగుతుంది. ఇలా పెంటికల్స్ రూపంలో నా పర్సన్కి నేను ఎప్పుడు కప్ ఆఫర్ చేస్తాను అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు మీ గురించి 24x7. Next మీనరాశి వారి యొక్క పర్సను.
హై ప్రిస్టెస్ వచ్చిందండి. తన లైఫ్లో ఒక లేడీ ఉన్నారు. అందువల్ల మీ లైఫ్లోకి అయితే రావడానికి మీ పర్సన్ అయితే చాలా భయపడుతూ ఉన్నారండి. తన అన్ని సిచ్యువేషన్స్ని కంట్రోల్ చేయగల పర్సన్. మీరు ఈమెను రెండు విధాలుగా ఊహించుకోవచ్చు. రొమాంటిక్ థర్డ్ పార్టీ are వాళ్ళ mother figure, sister figure, any lady, అంటే ఒక డామినేటింగ్ లేడీ అన్నమాట. వాళ్ళ కంట్రోల్లో అయితే ఉన్నారు. కానీ తన నుండి కూడా మీ పర్సన్ అయితే రిమూవ్ కావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో వారు మాత్రమే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు మీరు ఈ రీడింగ్ కాదనుకొని జనరల్ రీడింగ్ అని వదిలేయండి. Thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. ఓం నమ శివాయ. ఇంతటితోటి ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. Thank you all of you.